సహకార సంఘ ఉద్యోగ సమస్యలు పరిష్కరించాలంటూ ధర్నా. కర్నూలు జిల్లా yemmiganur పట్టణంలో సహకార సంఘ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చేపడుతున్న ధర్నా శిబిరాన్ని yemmiganur వైసీపీ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ ఎర్రకోట రాజీవ్ రెడ్డి సందర్శించి సంఘీభావాన్ని తెలిపారు. ఉద్యోగులను ఉద్దేశించి రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగులు చేస్తున్న ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించి వారికి ఉద్యోగ భద్రత, వేతన సవరణ, ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, సహకార సంఘ ఉద్యోగులు పాల్గొన్నారు.
పేరు పేరున నేను సపోర్ట్ చేయడమే కాకోకుండా వీళ్ళకు ఎటువంటి సమస్య ఉన్నా ఈ విషయంలో దీని పైన వరకు చేరుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు ఆపడం జరిగింది. ప్రై ఈ సొసైటీ ఉద్యోగులకు కూడా ప్రతి ఒక్కరికి శాలరీస్ వెంటనే ఇచ్చి జియో నంబర్ థర్టీ సిక్స్ని వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతు మాత్రం ఎప్పుడూ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.